ఇద్దరు రాజులను అభిషేకించాడు. ఇజ్రాయేల్కి మొదటి రాజు సౌలు, రెండవ రాజు దావీదు. సౌలును అభిషేకిస్తే దేవుడే చెప్పాడు, సమూయేలు అంత మంచిగా రాజ్యము చేస్తూ ఉన్నప్పుడు ప్రజలంతా వచ్చి మాకు రాజు కావాలి అని అంటే తను న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఆ స్థితి, ఆ పోస్టును త్యాగం చేయాల్సి వచ్చింది. దేవుని దగ్గరికి పోయాడు. ఏంటి ప్రభా, నేను న్యాయాధిపతిని కదా, వీళ్ళకి చిన్నప్పుడు మా అమ్మ ఇక్కడ పడేసిపోతే నేను పడిన శ్రమ లేదు, నేను పడని నింద లేదు, ఒక్కళ్ళ దగ్గర లంచం తీసుకోలేదు, ఎవరిని నోరు తెచ్చి ఏం అడగలేదు, నా వయసు అంతా తెల్ల జుట్టు అయిపోయింది, ఇంత నేను చేస్తా ఉంటే రేపో మాపో చచ్చిపోతాను, అప్పుడు ఉండొచ్చు కదా, అప్పుడు దాకా కాదు మాకు రాజును కావాలి అని అడిగితే కొంచెం బాధ ఈ హృదయంలో దేవుని దగ్గరికి పోయి ప్రార్థన చేస్తే దేవుడు కూడా, యెహోవా దేవుడు ఏమన్నా అంటే వాళ్ళకి రాజునిచ్చేయి అన్నాడు. ఎవరినిచ్చేయి అన్నాడు?